మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఓం నమ శివాయ. ఈరోజు అమ్మ వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే చాలా అద్భుతమైన ఒక వీడియో అండి. ఇద్దరు ముసలి దంపతులని కష్టాల నుంచి బయటపడేసినటువంటి ఒక మాట గురించి ఈరోజు మాట చెప్పబోతున్నాను. ఎంత కష్టంలో ఉండి ఈ మాట చెప్పుకున్నారో, ఈ మాట చెప్పుకొని రెండు గంటల్లో వారు ఆ కష్టం నుంచి బయటపడ్డారండి. వారిని ఆ కష్టం నుంచి బయటపడవేసింది ఆ మాట. కేవలం ఈ మాట చెప్పుకున్న రెండే రెండు గంటల్లో వాళ్ళకి అక్షరాల రెండు లక్షలు అందాయి. అవి ఎలా అందాయి, వాళ్ళకు అంతగా ఎందుకు బాధపడ్డారు, వాళ్ళు దానికోసం ఎలా తిరిగి రప్పించుకున్నారనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మీరు షేర్ చేసుకుంటాను. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మాట గురించి ఈరోజు మీతో చెప్పబోతున్నాను. కేవలం రెండు గంటల రెండు లక్షలు తెచ్చిపెట్టిన మాట ఇది నిజంగా జరిగిందండి. పదకొండు సార్లు రాశారు, పదకొండు సార్లు చదివారు, కేవలం రెండు గంటల్లో రిజల్ట్ వచ్చింది. ఇదైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఇక ఇంత అద్భుతమైనటువంటి ఆ మాట ఏంటి, అది ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి అనే అంటే కనుక తప్పకుండా చెప్తాను. అంతకుముందు గనక ఇప్పుడు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే అందివ్వండి. ఇంకా మీకు ఎంత కాలంగానో ఒక కోరిక తీరటం లేదు, ఆ కోరిక కోసం ఎంతో కష్టపడ్డారు, ఎంతో ఎఫెక్ట్ పెట్టారు, అయినా ఏదో అడ్డుపడ్డట్టుగా అలా స్టక్ అయిపోతుంది, అది ముందుకు కదలటం లేదు. అది ఏదైనా అవనివ్వండి, డబ్బు పరంగా అవ్వచ్చు, ఒక బిజినెస్ పరంగా అవ్వచ్చు, జాబ్ పరంగా అవ్వచ్చు, ప్రమోషన్ అవ్వచ్చు, ఇక్కడ ఎకనామిక్స్ అవ్వచ్చు, కానీ ఏదైనా సరే మీకు అలా ఆగిపోతుంది, స్టక్ అయిపోయాయి, మీ పనులు ఏవి ముందరకు వెళ్ళటం లేదు అన్నప్పుడు తప్పకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాట చెప్పుకున్నారు అంటే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇక మీకు ఇలా పనులు జరగటం లేదు అన్నప్పుడు వారాహి అమ్మవారికి ఒక్కసారి సరెండర్ అయిపోండి, అమ్మను శరణు కోరండి. అమ్మ అమ్మకు తెలుసు ఎంత పవర్ఫుల్ అని అందరికీ కూడా తెలుసు. మనం ఎప్పుడు మనసా వాచా వారాహి అమ్మకి సరెండర్ అవుతామో అప్పుడు మన కోరికలన్నీ కూడా తప్పకుండా తీర్చేస్తుంది. ఇక మీకు ఏ ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, పెళ్ళయి ఎంతో కాలం అవుతున్నా, ప్రెగ్నెన్సీ కావాలన్నా, జాబ్ కావాలన్నా, ప్రమోషన్స్ కోసం, శాలరీ ఇంక్రిమెంట్స్ కోసం, అలా బిజినెస్ కోసం, బిజినెస్లో గ్రోత్ కోసం, లేదా అబ్రాడ్ వెళ్ళాలన్నా, వేరే ఆపర్చునిటీస్ కోసం, చదువు కోసం, డబ్బు కోసం, ఆరోగ్యం కోసం, ఇలా ఒకటి కాదండి, మనకు ఎన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయో తీరనే తీరదు, జరగనే జరగదు. ఇంతకాలంగా ఆగిపోయింది, దానికోసం ఎంతో కష్టపడ్డాం, ప్రయత్నించాం, ఆ పని జరగటం లేదన్నటువంటి కొన్ని పనులు అయితే ఉంటాయండి. అలాంటివన్నీ కూడా ఈ ఒక్క మాటతో జరిగిపోతాయి. మీకు ఎంత డబ్బు సమస్య ఉన్నా కూడా డబ్బు సమస్య నుంచి బయటపడేసేటువంటి ఒక అద్భుతమైన ఒక మాట. చాలా సింపుల్ అండి, ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం అంతకంటే లేదు. మీ చేతులతో స్వయంగా మీరు గనక నమ్మకం విశ్వాసం పెట్టి చేశారు అంటే రెండు గంటల్లో మీరు కోరుకున్న దాన్ని మీరు పొందుతారు. అది ఏదైనా అవనివ్వండి, డబ్బైనా లేకపోతే ఏదైనా మీకు కావాల్సింది, మీరు కోరింది ఏదైనా కూడా. ఇక మీరు దీనికోసం ఏం చేయాలి అంటే ఒక వైట్ పేపర్ తీసుకొని గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. చెప్పాను కదా రియల్గా జరిగింది ఇలా దంపతులకి అని. అది వాళ్ళు అంటే తెలిసిన వాళ్ళు అనమాట. వాళ్ళకు వచ్చేసి పెన్షన్ను తోటి ఇద్దరు కూడా టీచర్సే, ఇద్దరు రిటైర్ అయ్యారు. సరే అవసరాలకు ఉంటుంది కదా అని అందులో మిగిల్చుకున్న డబ్బుతో నెలకు చెరొక ఐదు వేలు తీసి ఒక చీటీ కట్టారు. అంటే ఒక చెరొక చీటీ కట్టుకున్నారు, రెండు చీటీలు అనమాట. అయితే ఐదు వేలు అంటే లక్ష రూపాయల చీటీ. ఇలా ఇద్దరు రెండు లక్షల చీటీ కట్టారు. మొత్తం కట్టడం అయిపోయింది. ఇక అయిపోగానే ఈ చీటీ వేసిన డబ్బు వే వేసిన అతను డబ్బు తీసుకొని పరారైపోయాడు. ఇక వీళ్ళకి ఆ డబ్బు మీద ఎంతో ఆశ పెట్టుకున్నారు. ఎందుకంటే వయసు అయిపోయింది, పిల్లలు చూస్తారో లేరో అన్న నమ్మకం కూడా లేదు. ఇప్పటి పిల్లలు సరిగ్గా పట్టించుకోవడం లేదు కదా, అయితే దేనికి ఒకదానికి ఉంటుంది కదా అని ఇద్దరు ఎంతో ఆలోచించి పొదుపు చేద్దామన్నట్టు ఆ చీటీలు కట్టారు. ఆఖరికి డబ్బు ఎలా అయిపోయింది, ఏం చేయాలో తెలియటం లేదు. ఇక ఆయన డబ్బు మొత్తం తీసుకొని పరారైపోయారని అనగానే ఇద్దరు కూడా యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయండి, ఎంత బాధపడి ఏడ్చారంటే అన్నం నీళ్ళు కూడా వదిలేసి బాధపడ్డారు. ఇక ఆంటీ గారు ఎక్కడో చూశారు, ఎక్కడో గురువు గారు చెప్పారు, గుడికి వెళ్తే ఇలా జరిగిందంటే అది తెలిసిన గురువు గారు చెప్పారు, అమ్మ ఇలా ఒక్కసారి చేసి చూడమ్మ, చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారానికి అని చెప్పి చెప్తే పూజారి గారు పురోహితుడు గారు చెప్పినట్టే ఈవిడ ఆంటీ గారు చేశారు. ఆవిడ ఇలా చేసిన రెండు గంటల్లోనే వాళ్లకు ఫోన్ కాల్ వచ్చింది. ఎవరో డబ్బు తీసుకెళ్ళిన వ్యక్తి దగ్గర నుంచి. అమ్మ, ఇక్కడ నా కూతురు పెళ్లి చేశాను, ఆ పెళ్లి కోసం అప్పు చేశాను, వాళ్ళందరి మీద పడుతుంటే ఏం చేయాలో దిక్కు తోచట్లేదు. అందుకు అందరు కట్టే చీటీ అమౌంట్ దాన్ని తీసుకొని వాళ్ళ అప్పు తీర్చేశాను. ఇక ఏం చెప్పాలో సమాధానం తెలియక నేను పరారైపోయాను. ఇప్పుడు మా సొంత ఊరైనటువంటి పల్లెటూరికి వెళ్ళాను. అక్కడ మాకు కొంచెం ప్రాపర్టీస్ ఉన్నాయి, అవి అమ్మాను. మీకు రావాల్సిన డబ్బును నేను మీకు తీసుకొని వచ్చి ఇస్తున్నాను అంటూ ఆయన తీసుకొని వచ్చి రెండు లక్షలు ఇచ్చేసారు, వెళ్ళాడండి. ఆవిడ నేను మళ్ళీ వెళ్ళినప్పుడు ఏ ఇలా అయింది కదా, ఏమైంది, వచ్చిందా అమౌంట్ అని అడిగితే చాలా హ్యాపీగా చెప్పింది, వచ్చిందమ్మా, ఇలా ఫలానా రెమెడీ చేశాను, ఈ పరిహారం చేశాను, చెయ్యగానే నిజంగా రెండు గంటల్లో ఎంత అద్భుతం జరిగింది మా జీవితంలో అంటే ఆ పోయిన ప్రాణాలు తిరిగి వచ్చాయన్నట్టు అనిపించింది మాకైతే. ఆ డబ్బు మీద ఆశ పెట్టుకున్నాం, ఎందుకంటే ఎన్నో ఖర్చులు మేము ఆపుకొని ఈ డబ్బు అనేది ఐదు వేలు ఐదు వేలు అనేది పోగు చేసి మేము కట్టాము. మా పెన్షన్లోని డబ్బు మా మందులకి వాటికి పోగా అది ఎంత మిగిలిచ్చి ఆశతో కట్టుకున్న పోయిందని ఎంత బాధపడ్డామంటే నిజంగా వచ్చిందమ్మ, వారాహి అమ్మ దయ వల్ల వచ్చిందంటూ ఆవిడ చాలా హ్యాపీగా చెప్పారండి. అప్పుడు అనిపించింది మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామందికి ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎవరైనా సరే ఇవ్వాల్సింది కానీ ఏదైనా స్టక్ అయిపోయినవి కానీ వాటి కోసం ఎన్నో ప్రయత్నాలు పరిహారాలు చేస్తూ ఉంటారు. ఈ రెమెడీ వాళ్ళకైతే ఎంతోమందికి యూజ్ అవుతుంది కదా అని చెప్పి అనిపించిందండి. మీరు గనక ఇలా నమ్మకంతో చేశారు, జరిగింది అన్నట్టు చేశారంటే ఖచ్చితంగా జరిగిపోతుంది. ఇక మీకు కావాల్సింది ఏంటంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. అందులో ఇక్కడ చెప్తాను, ఒక ఒక చతురస్రాకారంలో బాక్స్ గీసుకోండి. మధ్యలో మూడు మూడు చిన్న చిన్న వచ్చేటట్టుగా రాసుకోండి, స్క్రీన్ చూసుకోండి. అందులో మొదటిగా ట్వంటీ సెవెన్ వేసుకోవాలి, ట్వంటీ ట్వంటీ ఫైవ్, మళ్ళీ ట్వ కింద line twenty two, twenty four, twenty six, కింద line twenty three, twenty eight, twenty one ఇలా రాయండి. మీరు రాసేటప్పుడు కిందికి రాకండి, ఇలా అడ్డంగా రాసుకోవడానికి ప్రయత్నించండి. ఎలా చెప్పానో అలా రాయండి. Twenty seven, twenty, twenty five, twenty two, twenty four, twenty six, twenty three, twenty eight, twenty one ఇలా రాశాక మీ కోరిక, ఏ కోరిక ఉంది మీకు, మీకు రావాల్సిన డబ్బు కోసమా, లేదా మీరు ఎవరికైనా ఇవ్వాల్సి ఉందా, లేదా మీరు ఈఎంఐలోని క్లియర్ చేయాలా, లోన్ అమౌంట్ కట్టాలా, ఇంట్రెస్ట్లు కట్టాలా దానికోసమా, లేకపోతే ప్రమోషన్స్ కోసమా, లేకపోతే జాబ్లో అగ్రిమెంట్స్ కోసమా, బిజినెస్ కోసమా, పెళ్ళి కోసమా, సంతానం కోసమా, చదువు కోసమా, ఆరోగ్యమా, దేనికోసం మీరు ఇది చేస్తున్నారు, మీ కోరిక ఏదైతే అది మనసులో చెప్పుకోండి. చెప్పుకున్నాక ఇక ఇక్కడ మనం నెంబర్స్ రాసాం కదా బాక్స్లో రాసుకొని దాని కింద ఏం చేయాలంటే మీరు దమ్ అని ఈ మంత్రాన్ని రాసుకోవాలి, బీజాక్షరాన్ని రాసుకోవాలి. దమ్ దమ్ ఓన్లీ దమ్, ఇలా దమ్ దమ్ అని పదకొండు సార్లు రాయండి, పదకొండు సార్లు చదవండి. ఇక ఈ పేపర్ని మీరు ఏం చేస్తారు అంటే పూజ గదిలోకి తీసుకెళ్ళి వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే అమ్మ ముందు పెట్టుకోండి. లేదు మా ఇంట్లో వారాహి అమ్మవారి విగ్రహం లేదు, ఫోటో లేదు అంటే మనం నిత్యం వెలిగించే దీపంలో వారాహి అమ్మవారిని తలుచుకోండి, అక్కడ పెట్టేయండి. ఇక నైవేద్యంగా బెల్లం పెట్టండి, లేదంటే దానిమ్మ గింజలు తేనె నైవేద్యంగా పెట్టండి. మీరు ఇలా చేశాక ఈ పేపర్ని ఎక్కడ పెట్టి సాంబ్రాణి ధూపం వేయండి. ఖచ్చితంగా మీరు ఏమనుకుంటున్నారో, ఏది కోరుకుంటున్నారో అది రెండు గంటల నుంచి ఇరవై నాలుగు రోజులలో హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుందండి. ఎందుకంటే ఇక్కడ వారాహి అమ్మవారిని పూజిస్తున్నాం. ఇక్కడ మనం అంకెలు ఏవైతే వేసామో అవి కుబేర స్వామి యంత్రం అండి. ఒక యంత్రం అది కుబేర స్వామికి సంబంధించినటువంటి ఒక యంత్రం. కుబేరుడు అంటేనే డబ్బుకు అధిపతి. మనం కుబేరుణ్ణి ఎప్పుడైతే పూజిస్తామో, ధ్యానిస్తామో డబ్బు ప్రవాహంలాగా రావడం అనేది మొదలవుతుంది. ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది చేసుకోండి. ఇక నాన్ వెజ్ తిన్న వాళ్ళు, పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకండి. ఎందుకంటే మనం ఇది కుబేరస్వామి యంత్రం రాస్తున్నాం, ఇంకొకటి వారాహి అమ్మవారికి పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఈ రెండు ఉన్నప్పటికీ వద్దు. నియమ నిష్టలతో చేస్తే మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు ఎవరికైతే ఇలా అర్జెంటుగా డబ్బు కావాలో, కోరిక తీరాలి అని అనుకుంటున్నారో, ఎంతో కాలంగా తీరని కోరికలతో బాధపడుతున్నారో అలాంటి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకున్నారు అంటే రిజల్ట్ అనేది రెండు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల్లో వస్తుంది. చిన్న అమౌంట్ అయితే ఖచ్చితంగా రెండు గంటల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇక లక్షలు కోట్లు అన్నప్పుడు కొంచెం టైం పడుతుంది కాబట్టి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, కొంచెం లేట్ అవ్వచ్చు. ఇలా కనుక మీరు చేశారు అంటే చాలా అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. వారాహి అమ్మ అలా కుబేర స్వామి అనుగ్రహం కూడా మీ పైన ఉంటాయి. ఈ వీడియో చాలామందికి కూడా నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. కంపల్సరీ ఈ విధంగా అయితే చేసుకోండి. దమ్ దమ్ అని అయితే రాసుకోండి. మీకు రావాల్సిన డబ్బు కోసమా, మీరు ఎవరికైనా ఇవ్వాల్సిందా, మీరు ఈఎంఐలు క్లియర్ చేయాలా, లోన్ అమౌంట్ కట్టాలా, ఇంట్రెస్ట్ కట్టాలా దానికోసమా, లేకపోతే ప్రమోషన్స్ కోసమా, లేకపోతే జాబ్లో ఇంక్రిమెంట్స్ కోసమా, బిజినెస్ కోసమా, పెళ్ళి కోసమా, సంతానం కోసమా, చదువు కోసమా, ఆరోగ్యమా, దేనికోసం మీరు ఇది చేస్తున్నారు, మీ కోరిక ఏదైతే అది మనసులో చెప్పుకోండి. చెప్పుకున్నాక ఇక ఇప్పుడు మనం నెంబర్స్ రాసాం కదా, బాక్స్ రాసుకొని దాని కింద దమ్ అని రాసుకోండి. మంచిగా రాసుకొని ఇలా చేసుకోండి.